హాయ్ బ్యూటిఫుల్ సోల్స్, రావులపాలెం నుంచి వాడపల్లి వెళ్ళే బస్సు పరిస్థితి ఎలా ఉందో మీరు చూడండి. అక్కడకు వచ్చే ఒక్క బస్సు కోసం నాలుగు బస్సుల జనం రచ్చరచ్చ చేసేసుకుంటున్నారు. రకరకాల ఊర్ల నుంచి వచ్చే జనం రావులపాలెం బస్టాండ్లో స్టోర్ అయిపోతున్నారు. శనివారం నాడు వాడపల్లి వెళ్ళే బస్సులు ఇంకా నాలుగు కలగా వేస్తే బాగుంటుందేమో. ఫ్రీ బస్సులు వేసినప్పుడే డ్రైవర్లకు, కండక్టర్లకు ప్రయాణికులను కంట్రోల్ చేసే స్పెషల్ పవర్స్ ఇవ్వాల్సింది. అందులోకి ఏడు వారాలు ఎంకన్నా వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. ఫ్రీ బస్సులో ఉండే డ్రైవర్స్ని, కండక్టర్స్ని చూస్తే జాలేస్తుంది. ఆఖరికి కండక్టర్ కూర్చోవడానికి సీటు కూడా ఉండట్లేదు. బస్సు డ్రైవింగ్ అవ్వాలి కాబట్టి డ్రైవర్కి ఆ ఒక్క సీటు ఛాన్స్ ఇస్తున్నారు. ప్రభుత్వం ప్రయాణికులను కంట్రోల్ చేయడానికి కండక్టర్కి కొన్ని ఎక్స్ట్రా పవర్స్ ఇస్తే బాగుండును.